జగిత్యాల జిల్లా కేంద్రంలో మాజీ మంత్రి జీవన్ రెడ్డి ప్రెస్ మీట్. కామెంట్స్. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై మూడు వరకు స్వేచ్ఛ, సమానత్వం కరువైందని, నిర్బంధం తీవ్రతరం కావడం, బీఆర్ఎస్ నియంతృత్వం కాకపోవడంతో ప్రజలు మార్పు కోరుకొని కాంగ్రెస్ను అధికారం అప్పగించారని మాజీ మంత్రి జీవన్ రెడ్డి అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడంతో రాష్ట్రంలో ప్రజాస్వామ్యయుత వాతావరణం నెలకొ నెలకొన్నప్పటికీ జగిత్యాలలో మాత్రం బీఆర్ఎస్ పోకడ కొనసాగుతుందని, పోలీస్ యంత్రాంగం కాంగ్రెస్ నాయకులపై కేసులు నమోదు చేస్తున్నారు. బీఆర్ఎస్ పాలనలో కాంగ్రెస్ కార్యకర్తలపై దౌర్జన్యం జరిగిందని, ప్రస్తుతం రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పటికీ జగిత్యాలలో అదే దౌర్జన్యం కొనసాగుతుందని, రాష్ట్రంలో బీఆర్ఎస్ రా రాజ్యం నడుస్తుంది నడుస్తుందా? కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు రక్షణ లేకపోయి లేకపోతే ఎవరికి రక్షణ కల్పిస్తుందని ప్రశ్నించారు. జగిత్యాలలో జరుగుతున్న సంఘటనలను డీజీపీ దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానన్నారు.
ఏదైతే బిల్లులకు సంబంధించి జాయింట్ చెక్ పవర్ ఉండడంతో ఆ అంశం పైన జరిగిన చర్చ పరిణామం సర్పంచ్పై దాడి చేయబడటం, భూపతి రెడ్డిపై భూపతి రెడ్డిపై దాడి చేయబడటం ఇవాళ ఆయన ఏదైతుందో తీవ్రమైనటువంటి గాయాలతో ఆయన కాలు ఫ్రాక్చర్ అయింది. అంటే వాస్తవంగా ఏదైతుందో దాడి జరిగింది భూపతి రెడ్డిపై అన్నాడు, కానీ కేసు నమోదు చేయబడి త్రీ not సెవెన్లో అటెంప్ట్ మర్డర్ రేవంత్ రెడ్డి అని చెప్పి భూపతి రెడ్డి కొడుకు అతన్ని ఏదైతున్నదో అరెస్ట్ చేసి మరి జ్యుడిషియల్ కస్టడీ జైలు పాలు చేయడం జరిగింది. Of course it was B R S government, of course it was B R S government. అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే కాబట్టి ఏదైతున్నదో కాంగ్రెస్ కార్యకర్తలపై పోలీస్ దౌర్జన్యం చేయబడ్డది. అప్పుడు రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండడంతో ఏదైతుందో కాంగ్రెస్ కార్యకర్తలపై దౌర్జన్యం చేయడం జరిగింది. ఇది కొంతవరకు ఏదైతుందో మనం ఊహించవచ్చు. బట్ టుడే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, మళ్ళీ అదే దౌర్జన్యం కొనసాగుతున్నది, మళ్ళీ అదే దౌర్జన్యం కొనసాగుతున్నది. What exactly day before evening ఈ ఏదైతుందో సిఐ గారితో మాట్లాడా, ఎస్ఐ గారితో మాట్లాడా, డిఎస్పీ గారితో మాట్లాడా మధ్యాహ్నం. చూడండి సార్ పరిస్థితి ఏదైతుందో, ఇక్కడ ఫిర్యాదులు కౌంటర్ ఫిర్యాదులు వస్తున్నాయి, మీరు స్వయంగా విచారణ చేయండి, వాస్తవం ఎట్లుంటుందో జ్యుడిషియస్గా నిర్ణయం తీసుకోండి అని చెప్పని నేను personally appeal to the C I, S I, D S అని. అంటే నాకు చట్టం పట్ల గౌరవం ఉన్నది నాకు. బిసైడ్స్ పాలిటీషియన్, ప్రజా ప్రజా జీవితంలో కొనసాగడంతో పాటు ఒక న్యాయవాదిని కాబట్టి నాకు చట్టం పట్ల గౌరవం ఉన్నది. నేను రేవంత్ రెడ్డి గారిని ఏదైతున్నదో జరిగిన సంఘటన యథావిధిగా ఏదైతుందో పోయి ఫిర్యాదు చేయి బాబు. జరిగిన సంఘటన ఏదైతుందో త్రీ not seven పెట్టబడ్డది పొజిషన్లో ఒక బాధ్యత గల పౌరుణ్ణి ఏదైతుందో ఒక కాంగ్రెస్ నాయకుడిగా ఫీల్ అవుతున్నాను నేను. ఒక కాంగ్రెస్ నాయకుడికి ఏదైతే ఇక్కడ కాంగ్రెస్ కార్యకర్తలు హింసించబడుతున్నారు, దౌర్జన్యానికి బాధితులవుతున్నారు, వాళ్ళ రక్షణ కోరి ఏదైతుందో న్యాయ విచారణ చేయండి, జ్యుడిషియస్గా ఎంక్వైరీ చేయండి అని చెప్పి ఆయన అడిగితే వాడు చెప్పుకొని పోతే ఏదేదో పట్టుకపోయి జైలు వారెత్తారే. బీఆర్ఎస్ ఎవడే పాటు తెలుస్తలేదే, ఎవడు బీఆర్ఎస్ ఎవడే పాటు తెలుస్తలేదు. ఇప్పుడు కాంగ్రెస్ మాకు మేమే శల్య పరీక్ష చేసిన పరిస్థితి వచ్చిందా? కాంగ్రెస్ పార్టీ మాకు మేమే శల్య పరీక్ష చేసిన పరి పరిస్థితి వచ్చిందని చెప్పి అంటున్నా. ఎవడు ఏ పార్టీ, ఎవడే పార్టీ, ఎందుకంటే ఒక న్యాయం చట్టం అయితే ఉన్నది కదా. కాంగ్రెస్ వాళ్ళు తప్పు చేస్తే ఏదైతుందో వాళ్ళను విచారణ చేయొద్దు మేము అనటం లేదు. కానీ బీఆర్ఎస్ నాయకులు పెద్దపీట వేసి ఏదైతుందో మొత్తం పోలీస్ స్టేషన్లు అన్ని ఏదైతుందో బీఆర్ఎస్ నాయకుల సూచనలకు అనుగుణంగా నడుస్తాయి అనుకున్న ఇంకెందుకు అంటున్న కాంగ్రెస్ ప్రభుత్వం? పోలీస్ స్టేషన్లు అన్ని ఏదైతుందో బీఆర్ఎస్ నాయకుల ఆలోచనకు సూచనలకు అనుగుణంగా నడిచిన తర్వాత ఇంకెందుకు మేము కాంగ్రెస్ ప్రభుత్వం కోరుకున్నది? రికార్డు తీస్తే ఇప్పుడు అవి అన్ని బయటకు వచ్చినాయి. ఆయన గత ఇరవై మూడు సంఘటన ఏదైతే త్రీ not seven పెట్టి రేవంత్ రెడ్డి జైల్లో పెట్టిండు అన్నాడు. పాప వాడు ఇంత కక్షపూరితంగా అంటే యువకుడు ఇంజనీరింగ్ చేసిండో పనిదో కాంగ్రెస్ పార్టీ నాకు అనుచరుడుగా కాంగ్రెస్ పార్టీకి క్రమశిక్షణ గల కార్యకర్త పనిచేద్దామనుకుంటే ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో పెట్టిండ్రు.
చేయని నేరానికి నేను ఎవిడెన్స్ ఇస్తున్నా, నేను నేను ఎవిడెన్స్ ఇస్తున్నా. ఎవరైతే కేసు పెట్టినో ఆయన ఏదైతుందో నేనే నేరం చేసిన, నేను నేను బండబట్టి కొట్టినా, వీళ్ళని ఆరు కూడా బండబట్టి కొట్టినా అని చెప్పాను. ఇప్పుడు ఇద్దరు బండబట్టి కొట్టుకుంటారు, కట్టెలు బట్టి కొట్టుకుంటారు. కానీ అంటే మనం సంఘటనలు చూస్తుంటే కట్టెలు బట్టి కొట్టుకుంటారు ఇద్దరు. వాళ్ళ కేసు కేసు ఇప్పుడు కానీ వాడో బండతను కొట్టిండు, వీడో బండతను కొట్టిండు అంటే ఏమన్నట్ట? కేసులు ఇద్దరి మీద పెట్టిన ఏంటంటే ఇద్దరు కేసులు ఒకడు ఒకటి బండతను కొట్టిండు, ఇంకోటి ఇంకోటి బండతను కొట్టిండు. ఒకడు ఏదైతుందో నిజమే బండతను కొట్టినా అని చెప్పని నేను అంగీకరించి పదివేలు జుర్మానా కట్టినాడు. ఇంకేంటి ఇవాళ ఏదైతుందో మీకు ఎవడైతే తొందర మల్లేశం అనే వాడు ఏదైతుందో వన్ డబల్ జీరో ఫోన్ చేసి మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి మీకు ఇంటిమేషన్ ఇస్తే వాళ్ళు విచారించకుండా వాళ్ళు అక్యూజ్ పెడతావే, నేరస్తులు చేస్తావే, తిరుపతి రెడ్డి నేరస్తులు చేస్తావే? రేవంత్ రెడ్డి ప్రాణ రక్షణ కొరకు ఏదైతే వాడు పోరాటం చేస్తుంటే వాడిని వాళ్ళ నువ్వు నీ రక్షణ కోరి వచ్చిండు స్టేషన్, పోలీస్ స్టేషన్ నీ రక్షణ కోరి వచ్చిండు, నా న్యాయం చేయమని చెప్పని. ఇవన్నీ సంఘటనలన్నీ ఏదైతుందో నేను డైరెక్టర్ జనరల్ పోలీస్ దృష్టికి తీసుకెళ్తున్నాను. నేను నేను రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి దృష్టి కూడా తీసుకెళ్తాను. ఈ విధమైనటువంటి ఒక రాష్ట్రంలో ఏదైతుందో మారిన పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ ప్రజానికి స్వేచ్ఛ ఉండాలి, ప్రజానికి స్వేచ్ఛ ఉండాలి, ప్రజానికి రక్షణ కావాలి. కాంగ్రెస్ కార్యకర్తలకు రక్షణ లేదు అంటే ఇంకెవరిని రక్షణ ఇస్తారా మీరు? కాంగ్రెస్ కార్యకర్తలకి రక్షణ లేదు ఇంకెవరిని రక్షణ ఇస్తారు మీరు? అంటే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కోరుకునేది ఇందుకేనా అంటున్నా నేను. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కోరుకునేది ఇందుకేనా అంటున్నా నేను. ఇక్కడ ఒక స్వేచ్ఛాయుత వాతావరణం ఏర్పాటు కాబడుతుంది. బీఆర్ఎస్ దౌర్జన్యాలు ఏదైతుందో అరికట్టబడతాయి, బీఆర్ దౌర్జన్యాలు అరికట్టబడతాయి. ఏదైతే వాడు బండవాటి కొట్టిండే వీడు బండవాటి కొట్టిండని చెప్పాను. ఒకటి త్రీ ట్వంటీ ఫోర్, ఒకటి త్రీ not seven. వాళ్ళు పెట్టిన కేసులో ఏదైతే ఇద్దరు బండవాటే కొట్టిందని చెప్పాను. ఒకటి త్రీ not seven, ఒకటి త్రీ ట్వంటీ ఫోర్. జరిగిన సంఘటన పబ్లిక్ ప్లేస్, గ్రామ పంచాయతీ ఆవరణ. దాని సంఘటన గ్రామ పంచాయతీ ఆవరణ. జరిగిన సంఘటన ఆనాడు ఏదైతే గ్రామ పంచాయతీ ఆవరణ. గ్రామ పంచాయతీ ఆవరణలో almost it was meeting, it was meeting, not almost, it was meeting in presence of the officers. రెండు వాళ్ళ కేసులు పెట్టిరు, వాడు బండతను కొట్టినా వీడు బండతను కొట్టినా అన్నారు. ఒకటి త్రీ not seven, ఇంకోటి three twenty four. Congress three not seven, బీఆర్ఎస్ ఆయన మీద త్రీ ట్వంటీ ఫోర్. ఆ బీఆర్ఎస్ ఆయన ఏదైతుందో నేను నేరం చేసి ఒప్పుకొని పదివేలు జుర్మానా కట్టినాడు. ఏం చెప్పుకోక మళ్ళీ ఇవాళ same thing is being repeat again the same parties, మళ్ళీ అదే సేమ్ పార్టీస్. అంటే ఆనాడు మాకు ఏదైతుందో న్యాయం జరగలేదు, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా న్యాయం కాంగ్రెస్ న్యాయం జరగదానే? అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం కాబట్టి ఏదైతుందో న్యాయం పొందలేకపోయా. పోలీస్ మీ మీద ఒత్తిడి ఉండొచ్చు అన్నాడు, ఇవాళ కూడా మీ మీద ఒత్తిడి పనిచేస్తుందా? మరి ఎవరు ఒత్తిడి పనిచేస్తుంది? ఇవాళ కూడా మీ మీద ఒత్తిడి పనిచేస్తే ఎవరు ఒత్తిడి పనిచేస్తుంది?